పదినెట్టాంబడి మీద ఎక్కే అర్హత కావాలంటే ఆ దీక్ష తీసుకోవాలన్నాను చూసారా. ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఆ జ్యోతి ఎలా వెలుగుతుంది, కనెక్టింగ్. ఒకే ఒక అగ్గిపుల్ల ముట్టి కానీ పక్కదానికి ఎలా కనెక్ట్ అవుతుందో అలా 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 ఇప్పుడు యూత్లో ఈ కదలిక వచ్చిందండి. అసలు యూత్లో ఇంత మార్పు రావడం అనేది చాలా విశేషం. ఇది భాషకో ఒక ప్రాంతానికో సంబంధించింది కాకుండా అతీతంగా వాళ్ళే అనుకుంటున్నారు, ఈ మాల వేసుకోవడం వల్ల నాకు ఆరోగ్యం బాగుంది, ఈ మాల వేసుకోవడం వల్ల నాకు డిసిప్లిన్ వచ్చింది, ఈ మాల వేసుకోవడం వల్ల బాధ్యత పెరిగింది, ఈ మాల వేసుకోవడం వల్ల రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలనేది తెలుసుకున్నాను, ఈ మాల వేసుకోవడంలో ఎన్నో నేను నేర్చుకున్నాను, ఈ మాల వేసుకోవడంలో ఇతర ప్రాంతాలన్నింటినీ నేను చూసి వచ్చాను, ఇన్ని అనుభవాలు ఉన్న యాత్రను నేను వదులుతానా అని ప్రతి సంవత్సరం పెంచుకుంటూ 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 పోయి అద్భుతంగా ఈరోజు సుమారుగా కోటిన్నర మంది వెళ్తున్నారు. ఒక మగవాళ్ళు కోటిన్నర మంది అక్కడ వెళ్ళారనుకుందాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య, వాళ్ళ తల్లి, వాళ్ళ తండ్రి, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ ఫ్రెండ్స్, కనీసం వన్ is to ten వేసుకుందామా అంటే మన భారతదేశపు జనాభాలో పది శాతం మంది స్వామివారి దాసాను దాసులే. శరణమయ్యప్ప.